నంద్యాల పట్టణం రైతు బజార్ సమీపంలో టీటీడీ రోడ్డు నందు ఉన్న మేఘనా కోచింగ్ సెంటర్ నందు ఈ నెల తొమ్మిది, పది తేదీలలో సైనిక్ స్కూల్ స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వివరాలను తెలియజేశారు.
ముందుగా తెలియజేయడం ఏమంటే, మా మేఘనా కోచింగ్ సెంటర్లో ఎవరైతే సైనిక్ school fifth class, sixth class చదువుతున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి జనవరి తొమ్మిది, పది తేదీలలో మా మేఘనా కోచింగ్ సెంటర్లో స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. స్కాలర్షిప్ టెస్ట్ అంటే సైనిక్ స్కూల్ మోడల్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఆ మోడల్లో వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మెరిట్ ఇస్తున్నారో వాళ్ళకు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఎగ్జామ్లలో ఎవరైతే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్ చదువుతున్నారో విద్యార్థులు వాళ్ళ యొక్క మార్కులను బట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వాళ్ళకు ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ గలదు. కాబట్టి ఈ అ- అవకాశాన్ని ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ క్లాస్ విద్యార్థులు, అంటే నంద్యాల ప్రజలే కాకుండా, నంద్యాల ప్రాంత విద్యార్థులే కాకుండా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, మన నంద్యాల డిస్టిక్లో ఉన్న ఎవరైనా విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క స్కాలర్షిప్ టెస్ట్ అంటే సైనిక్ మోడల్ ఎగ్జామ్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఎలాంటి ఎంట్రన్స్ ఫీజు లేదు, ఫ్రీగా ఎగ్జామ్ రాయవచ్చు. వాళ్ళ యొక్క ఎగ్జామ్ రాసిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ యొక్క మెరిట్ అంటే మార్కులు, ర్యాంకును వాళ్ళకు మొబైల్కి సెండ్ చేస్తాము. అదేవిధంగా వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ మార్చిలో సమ్మర్ బ్యాచ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మార్కులను బేస్ చేసుకొని వాళ్ళకి ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఎగ్జామ్కి ఈ యొక్క జనవరి తొమ్మిది, పదో తేదీ నిర్వహించే ఈ మోడల్ ఎగ్జామ్ అనేది వాళ్ళకు ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. అంటే సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా రాయాలి, ఎన్ని మార్కులకు ఉంటుంది అనేది మీకు ఈ మోడల్ ఎగ్జామ్ వల్ల వాళ్ళకి తెలిసిపోతుంది. కాబట్టి ఫిఫ్త్ క్లాసు, సిక్స్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియో- వినియోగించుకోవాలను. నంద్యాల పట్టణ విద్యార్థులే కాకుండా నంద్యాల డిస్టిక్ మొత్తం విద్యార్థులు, అంటే పట్టణ, గ్రామీణ విద్యార్థులు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మీరు సంప్రదించవలసిన కాంటాక్ట్ నెంబర్లు: మేఘనా కోచింగ్ సెంటర్, నియర్ రైతు బజార్, T T D road. Mobile numbers double nine eight nine zero nine double seven double nine, nine one double zero one triple five zero three. ఈ రెండు నెంబర్లకి మీరు కాల్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.